పత్రికలో ఓ పత్రిక, కొలస్సీలకు రాసిన పత్రికలో కొన్ని మాటలు ఆరాధనకు సహాయకరంగా చదువుకుందామండి. పేజీ నంబర్ అండి నూట ఎనభై మూడు, పేజీ నంబర్ నూట ఎనభై మూడు అండి. ఒకటవ అధ్యాయము ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము కింది లైన్లో నుంచి చదువుకుందామండి. దాదాపు ఏడు ఎనిమిది లైన్లు తర్వాత ఆ మాటలు రాయబడి ఉన్నవి. తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు మనలను పాత్రునుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలననియు దేవుని బతిమాలుచున్నాము. ఏమండి, ఇక్కడ ఒక పదం ఏమైనా అర్థమవుతుందా? ఈ లేఖనం మరొకసారి చదువుతా మరొకసారి చదువుతా ఆ పదాన్ని కరెక్ట్గా మనం చదువుకుంటే ఖచ్చితంగా ఆ పదానికి మనకు సార్థకత చేకూరుతుంది. పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన విషయాలు కొన్ని ప్రింటింగ్ మిస్టేక్ కాబట్టి అలా జరిగి ఉంటాయి, అంతకు తప్ప మరొకటి మరొకటి కాదండి. ఇక్కడ మనం గమనిస్తున్నాం, తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలివారమగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలననియు దేవుని బ్రతిమాలుచున్నాము. బహువచన పదం గమనిస్తున్నాం, దేవుని బ్రతిమాలుచున్నాము. మనం గమనిస్తే ప్రేమైన వలరా, ఈ పత్రిక కొలస్సీలో ఉన్న పరిశుద్ధులకు, కొలస్సీలో ఉన్న సంఘస్థులకు రాసిన పత్రిక. మరొకసారి పదం చదువుకుందామండి, సెర్చ్ చదువుకుందాం ఈ పదాన్ని. తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలివారమగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలననియు మిమ్మును బతిమాలుచున్నాము. మిమ్మును బతిమాలుచున్నాము. చూడండి ప్రియమైన వారు, మనం గమనిస్తున్నాం లేఖనాల్లో భక్తుడు పౌలు మరి ఆనాడున్న కొలస్సీ సంఘస్థులకు ఈ మాటలు రాయిగా మనం వింటూ ఉన్నాం. తేజోవాసులు, తేజోవాసులు ఎవరు వారు? తేజోవాసులంటే వెలుగు సంబంధులు. తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో ఎక్కడుంది తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యము? భూలోకంలో లేదు, భూలోకంలో లేదండి. అది ఎక్కడుంది? పరలోకంలో ఉంది. ఆ స్వాస్థ్యము స్థిరమైనది, ఆ స్వాస్థ్యము శాశ్వతమైనది.
ఆ స్వాస్థ్యము గమనించగలమండి. లేఖనాల్లో అనేక చోట్ల వ్రాయబడి ఉన్నాయి. ఆ తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో ఉన్నది ఎవరు? మన ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆయన తండ్రి అయిన దేవుడు అక్కడ ఉన్నారు. తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు, త్రియేక దేవుడు అక్కడ ఉన్నాడు.
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలో ఇక్కడ రాయబడింది. ఆయన అంటే దేవుడు మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. అందుకు మనము ఆయన్ను స్తుతించాలి. అంధకార సంబంధమైన అధికారము, సాతాను అధికారం కింద ఒకనాడు నీవు నేను ఉన్నటి వంటి వారమండి. ఒకనాడు మనము చీకటి అయి ఉంటిమి. చీకటి అంధకారము, చీకటి పాపానికి సాదృశ్యమండి. వెలుగు పరిశుద్ధతకు సాదృశ్యము. ఇక్కడ ఒకనాడు చీకట్లో ఉన్నటువంటి వారమే. సాతాను అపవాది యొక్క కబంధ హస్తాలలో నీవు నేను మనము ఒకనాడు క్రీస్తును ఎరగక మునుపు, క్రీస్తును రక్షకుడుగా స్వీకరించక మునుపు నీ నా మన స్థితి అది. అదే అండి మనం గమనిస్తున్నాం. మరి ఈ మాట పద్నాలుగో వచనంలో చదువుకున్న మాట, మరి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను ఆ కుమారుని యందు. ఏ కుమారుడు? దేవుని యొక్క అద్వితీయ కుమారుడు, ఏకైక కుమారుడు, ముద్దుల కుమారుడు, జనతైక కుమారుడు. ఆ కుమారుని యొక్క ఆ కుమారుని యందు, ఆ కుమారుని యొక్క రాజ్య నివాసులుగా మనల్ని చేసిన ఆ దేవుడు ఆ కుమారుని యందు మనకు విమోచనము. మనకు విమోచనము అంటే విమోచనము అనగా దానికి సరైన మీనింగ్ ఏమిటి అనగా పాప క్షమాపణ కలుగుచున్నది ఆ కుమారుని యందు. దేవుని అద్వితీయ కుమారుడు, ఏకైక కుమారుడు, ముద్దుల కుమారుడు, జనతైక కుమారుడు. తండ్రి ప్రేమించాడు, తనయుడు కూడా మనల్ని ప్రేమించాడు. ఇంతకేమై ఉన్నాడు దేవుడు? ప్రేమై ఉన్నాడు అంటూ భక్తుడు యోహాను తను రాసిన మొదటి పత్రికలో నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలోను, అదే నాలుగో అధ్యాయము పదహారవ వచనంలోను చక్కగా క్లియర్గా వ్రాయబడి ఉంది. దేవుడు ప్రేమై ఉన్నాడు.
దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఆయన స్వరూపము ప్రేమ, ఆయన నైజము ప్రేమ. ప్రేమ ప్రేమ ఎంతో విశిష్టమైనది. ప్రేమ గురించి భక్తుడు పౌలు తాను రాసిన పద్నాలుగు పత్రికలో పత్రిక మొదటి కొరింథీ పదమూడో అధ్యాయంలో ప్రేమ యొక్క విశిష్టత గురించి వ్రాయబడి ఉంది. మనం చదువుకుంటూ పోతే ఆ ప్రేమ ఎంత గొప్పదో కూడా వ్రాయబడి ఉంది. మనం గమనించగలమండి. కింది మాటలు కూడా మనం చదువుకుందాం. ఆ కుమారుని యందు మనకు ఏం జరిగిందండి? మన పాపానికి క్షమాపణ. నిజమే కదండి. భక్తుడు పౌలు తను రాసిన పద్నాలుగు పత్రికలో పత్రిక ఎఫెసీ పత్రికలో కూడా వ్రాయబడ్డ మాటలు కూడా మనం గమనించగలం. ఒకటో అధ్యాయంలో చూద్దామండి కొన్ని మాటలు అక్కడ ఎఫెసీలో కూడా ఒకటో అధ్యాయము ఏడో వచనంలో గమనిద్దామండి కొన్ని మాటలు. అక్కడ కూడా ఆరాధనకు సహాయకరంగా ఉన్న మాటలు చదువుకుందాం. చూడండి, పేజీ నంబర్ అండి నూట డెబ్బై రెండు, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఏడవ వచనాన్ని మనం గమనిస్తే ఇక్కడ రాయబడ్డ మాట, దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి, దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వల్ల మనకు విమోచనము. ఎలా జరిగిందండి మన పాపాలకు విమోచనము? క్రీస్తు యొక్క రక్తం ద్వారా మనకు మన పాపములకు విమోచనము. మళ్ళీ ఇక్కడ మళ్ళీ మీనింగ్ అనగా మన ఇక్కడ రాయబడ్డ మాట మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. నిజమేనండి, యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఆ కుమారుని యందు మనకు విమోచనము, మన పాపములకు క్షమాపణ, ఆయన రక్తం చేత మన అపరాధములకు క్షమాపణ కలిగిందండి. ఆ ప్రియుని యందు మనం చూస్తున్నాం, దేవుని కృపమహదేశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వల్ల మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం ద్వారా నీకు నాకు మన పాపములకు క్షమాపణ గమనిస్తున్నామండి. క్షమాపణ కలిగి ఉన్నది, విమోచన కలిగి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు మానవుని యొక్క పాప పరిహారం నిమిత్తము తన ప్రాణానికి ఆధారమై ఉన్న రక్తాన్ని ఆ కల్వరి శిలువలో ఒలికించాడు, చిందించాడు చిందించాడండి. ఆ రక్తము ఏ రక్తము? క్రీస్తు రక్తము, అమూల్యమైన రక్తము. అమూల్యము అంటే వెల కట్టలేనిది, ఇంతని చెప్పలేనిది. అందుకే అమూల్యమైన రక్తము అంటాడు భక్తుడు పేతురు తను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము మరి పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో మనం గమనించగలం. పితృపార్యపరమైన వ్యర్థ ప్రవర్తన మీరు విడిచిపెట్టినట్లుగా వెండి బంగారం వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్య రక్తం చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత మీరు విమోచింపబడితిరని ఎరగరా ఎరగరా తెలుసుకోనండి. తెలియదా? ఎరుగుట, తెలుసుకొనుట పర్యాయ పదాలండి, పర్యాయ పదాలు. నిజమేనండి, క్రీస్తు రుధిరధారల చేత మనము కడగబడిన వారం.
ఆ రక్తం ద్వారా మన పాపానికి క్షమాపణ, మనకు విడుదల, విమోచన కలిగిందండి. మరి కొన్ని మాటలు చదువుకుందామండి కొలసి పత్రికలోని ఆరాధన సహాయకరంగా. పేజీ నెంబర్ నూట ఎనభై మూడు, పేజీ నెంబర్ నూట ఎనభై మూడు, ఒకటో అధ్యాయము పదిహేదో వచనం చదువుకుందామండి. ఆయన ఎవరు? యేసుక్రీస్తు ప్రభు అదృశ్య దేవుని స్వరూపి అయి, ప్రేమ స్వరూపి, అదృశ్య స్వరూపి, అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆది యందు ఉన్నవాడు ఆది సంభూతుడై ఉన్నవాడు. ఏలయనగా ఆకాశం ఆకాశమందు ఉన్నవియు భూమి యందు ఉన్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి ఉన్నాయి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయన బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఆది సంభూతుడు, సమస్తానికి ఆధారభూతుడు. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి మాట్లాడిన భక్తుడు పౌలు కొలసి సంఘస్థులకు నాడు ఈ పత్రిక రాశాడు. నేడు ఈ పత్రికలోని మాటలు మనం కూడా చదువుకుంటున్నాం. నాడైనా నేడైనా ప్రభు యొక్క రుధిర ధారల చేత కడగబడిన పరిశుద్ధులకు, ప్రభు యొక్క రుధిర ధారల చేత కడగబడిన విశ్వాసులకు, ఆత్మీయులకు ఈ మాటలు వర్తిస్తాయండి. మనం గమనిస్తున్నాం ఈ మాటలు. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. సంఘము అను శరీరమునకు సంఘము ఆయన శరీరము. సంఘం అనే శరీరమునకు ఆయనే శిరస్సు అయి ఉన్నాడు. ఆయనకు యేసుక్రీస్తు ప్రభుకు అన్నిటిలో ప్రాముఖ్యం కలుగు నిమిత్తము ఆయన ఆది అయ్యుండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయెను. సృష్టి ఆరంభం నుంచి యేసుక్రీస్తు ప్రభు లోకంలో జన్మించి జీవించి మరణించి తిరిగి లేవడం అన్నది ఆశ్చర్యము. చూడండి, మనం గమనిస్తున్నామండి, ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయెను. నిజంగా అండి, మొట్టమొదట మృతుల నుండి లేచిన యేసుక్రీస్తు ప్రభు ఆయన ఆది సంభూతుడు, ప్రథమ ఫలమని కూడా భక్తుడు పౌలు ఓ చోట ఆ మాట కూడా రాస్తాడండి. చూద్దాం ఒక మాట, మొదటి కొరింథీ పదహైదో అధ్యాయం ఇరవై వచనంలో ఒక మాట గమనిద్దామండి. అక్కడ కూడా కొన్ని మాటలు చదువుకుందాం ఆరాధనకు సహాయకరంగా. అక్కడ కూడా కొన్ని మాటలు ఆరాధన సహాయకరంగా చదువుకుందామండి. పదహైదో అధ్యాయము మొదటి మొదటి కొరింథీ పదహైదో అధ్యాయము ఇరవై వచనం. ఇక్కడ ఆ మాటలే, దానికి సంబంధించిన వివరణ ఇక్కడ కూడా రాయబడింది. ఇక్కడ మనం చదువుకుంటున్నాం ఏమని, ఇక్కడ కొలసి సంఘంలో చదువుకున్న మాటలు, ఆయన మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను అన్న పదం గమనించాం. ఇక్కడ నూట యాభై ఆరు పేజీ నంబరు పదహైదో అధ్యాయం ఇరవై వచనం, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. ఆయన లేచి ఉన్నాడు, ఆయన సమాధిలో లేడు.
యేసుక్రీస్తు ప్రభు లోకంలో శరీరధారి అయి ఉన్న దినాలలో యోహాను సువార్త పదో అధ్యాయము మనం చదువుకుంటూ వచ్చే పదకొండవ వచనం రాయబడ్డ మాట, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును అంటాడు. ఎవరండి ఈ గొర్రెలము? మనమే కదండి. చక్కగా నూరో కీర్తనలో మాట రాస్తాడు. చూద్దాం ఆ మాటలు కూడా. ఆరాధన సేకరణ చదువుకుందాం. కీర్తన నూరు, నూరవ కీర్తన. మనము గొర్రెలమో కాదో రాయబడ్డ మాట, కాదు అనే వారికి ఇక్కడ అవునని రాయబడింది మాట గమనించగలం. చూడండి, ఐదు వందల నాలుగు నూరవ కీర్తన మూడవ వచనం, పేజీ నెంబర్ ఐదు వందల నాలుగు, కీర్తన వంద, మరి మూడవ వచనం, యెహోవాయే దేవుడని తెలుసుకునుడి, ఆయనే మనల్ని పుట్టించెను, మనం ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. అర్థమైంది కదండి, మనమే ఆయన మేపు గొర్రెలము. ఇంకా వివరణ మరొక చోట ఇంకా చక్కగా రాయబడింది. యెషయా గ్రంథంలో కూడా మరికొన్ని మాటలు రాయబడి ఉన్నాయి. ఆ మాటలు కూడా ఆరాధన సహాయకరంగా చదువుకుందామండి. గమనిద్దాం ఆ మాటలు. యాభై మూడవ అధ్యాయంలో ఎక్కడ కూడా మరికొన్ని మాటలు గమనించగలమండి. లేఖనాలు గమనిద్దాం. పేజీ నెంబర్ ఆరు వందల పద్నాలుగు అండి. పేజీ నెంబరు ఆరు వందల పద్నాలుగు, ఆరో వచనం, యాభై మూడో అధ్యాయము ఆరో వచనం, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలిగెను. నిజమే కదండి, ఆయన గొర్రెలకు మంచి కాపరి. ఈ లోకానికి ఆ మంచి కాపరి అయి ఉన్న యేసుక్రీస్తు ప్రభు చెదిరిన మనల్ని మందగా కూర్చడానికి మంద కాపరిగా మారిపోయాడు. మన ఆత్మల కాపరిగా మారిపోయాడు, మంచి కాపరిగా మారిపోయాడు. ఈ లోకానికి ఆయన ఏతించాడు. ఆయన సత్శరీరుడుగా ప్రత్యక్షుడయ్యాడండి. ఒక కన్యకకు జన్మించాడు. నీవులే నావలే ఒక అమ్మ నాన్న కలయిక ద్వారా కానే కాదండి, అది సృష్టి ధర్మం. ఒక మనుషులకే కాదు, జంతువులకు కూడా పెంటి పోతు రెండు కలిస్తే జననము జీవము, అది సృష్టి రహస్యము. కానీ యేసుక్రీస్తు ప్రభు యొక్క జననం అలాంటిది కాదండి. యేసుక్రీస్తు ప్రభుకు అమ్మ నాన్న లేరండి, వంశావళి లేదు. ఆయన స్వయంభువుడు, తన్ను తాను కలగజేసుకున్నాడు. ఇది మన ఊహకు అందదు, మన జ్ఞానానికి అందదు. మనకంతటి జ్ఞానం లేదండి. నిజంగా ఇది మనం మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. నిజంగా ఆశ్చర్యమే. తన్ను తానే కలగజేసుకున్నాడు. ఆయన స్వయంభువుడు, ఆత్మస్వరూపి, అదృశ్య స్వరూపి.
సర్వాంతర్యామి, త్రిలోకాలలో ఏకకాలంలో ఏక సమయంలో ఉండగల సామర్థ్యం గల దేవుడు ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మనం గమనిస్తున్నామండి ఇక్కడ ఈ మాటలు. మనమందరం కూడా గొర్రెల వలె త్రోవ తప్పిపోతుంది, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలిగేను. మనం గమనిస్తున్నాం ఇక్కడ లేఖనాల్లో చూడండి, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలంగా క్రీస్తు లేపబడి ఉన్నాడు. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును అన్నాడు. నా ప్రాణం పెట్టేందుకు నాకు అధికారం ఉంది, నా ప్రాణం తిరిగి తీసుకునేందుకు నాకు అధికారం ఉంది. తండ్రి వలన ఈ అధికారాన్ని నేను పొందాను అంటాడు. ఆ అధికారం ఒకటే కాదు, ఆ అధికారం ఒకటే కాదండి, భూమి మీద మనుషుల యొక్క పాపాలు క్షమించుటకు మనుష్య కుమారునికి అధికారం ఇచ్చాడు దేవుడు. ఈ లోకంలో మనిషి యొక్క పాపాన్ని క్షమించే అధికారం ఏ మనిషికి కూడా లేదండి. పాపి పాపిని రక్షించలేడు, సంరక్షించలేడు, కాపాడలేడండి. గుడ్డివాడు గుడ్డివాడికి త్రోవ చూపలేడు. యేసుక్రీస్తు ప్రభు పాపము లేని దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, నిష్కల్మషమైన దేవుడు, కపటము లేని దేవుడు, చీకటి లేని దేవుడు, వెలుగయ్యున్న దేవుడు. లోకంలో మానవుడిగా జన్మించిన నీవుల నావుల రక్త మాంసాల్లో ఆయన పాలివాడైనా కూడా లోకంలో శోధకుడి చేత అంధకార సంబంధమైన వాయుమండల సంబంధమైన అధిపతికి వాడు శోధించిన శోధనకు పడిపోలేదు యేసుక్రీస్తు ప్రభు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము మనం గమనించుకుంటూ పోతే ఆ శోధకుడు యేసుక్రీస్తు ప్రభును నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము అనే ఆయుధాలు ఆయన మీద ప్రయోగించాడు. సాతానుకు వాక్యము తెలుసు. అనేక రకాలుగా వాక్యం ద్వారా యేసుక్రీస్తు ప్రభును శోధించినప్పుడు వాక్యం ద్వారానే యేసుక్రీస్తు ప్రభు దీటైన సరైన సమాధానం ఇచ్చినప్పుడు శోధకుడు సాతానుడు అపవాది తోక ముడుచుకొని ఆయన వద్ద నుంచి వెళ్ళిపోయాడండి. ఆయన వద్ద నుండి వెళ్ళిపోయాడు. నేత్రాశ, శరీరాశ, జీవపు డంబాలు, ఈ ఆయుధాలు మొట్టమొదట శోధకుడు ఏదేని తోటలో అవ్వ మీద ప్రయోగించాడు. అవ్వ పడిపోయింది, చెడిపోయింది, పాపము లోకంలో ప్రవేశించింది. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపము, పాపం ద్వారా మరణము లోకంలో ఎలాగో ప్రవేశించెనో అలాగనే మనుషులందరూ పాపం చేయడం వలన మరణము అందరికీ సంప్రాప్తమాయెను. రోమపత్రిక మనం గమనించగలం. చూద్దాం ఆ మాట. రోమపత్రికలో రాయబడే మాటలు ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం ఆ మాటలు కూడా ఆరాధనకు సహాయకరంగా. రోమా ఐదో అధ్యాయం పన్నెండవ వచనం, పేజీ నెంబర్ నూట ముప్పై ఆరు, పేజీ నెంబరు నూట ముప్పై ఆరు అండి, గమనించగలం. ఇట్లుండగా ఒక మనుషుల ద్వారా పాపమును, పాపం ద్వారా మరణమును లోకంలో ఎలాగూ ప్రవేశించెనో అలాగనే మనుషులందరూ పాపం చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను అని మనం గమనిస్తున్నామండి. ఇక్కడ మరొక మాట కూడా మన ప్రభుని గురించి ప్రస్తావిస్తాడు భక్తుడు పౌలు, మనం గమనించగలం. చూద్దామండి ఆ మాటలు కూడా. చూడండి, పద్నాలుగు వచనం, ఆదాము చేసిన అతిక్రమమును పోలి పాపం వరకు మరణం ఏలును, ఆదాము రాబోవానికి గురుతై ఉండెను.
మొట్టమొదటి ఆదాము, కడపటి ఆదాము మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు. మొదటి ఆదాము భూ సంబంధి, రెండవ ఆదాము పరసంబంధి, పరము నుంచి వచ్చినవాడు, పరము నుంచి వచ్చినవాడు. ఈ లోకంలోకి జన్మించి ఆయన ముప్పై మూడు సంవత్సరము జీవించాడు. లోకంలో ఆయన జీవించిన కాలంలో అనేకులు అనేకులు ఆయన యందు అసూయ చెందారు. ఆయన చేస్తున్న సూచక ఆశ్చర్య మహత్కార్యాలు చూసి ఓర్వలేకపోయారు. అసూయ చేతనే యేసుక్రీస్తు ప్రభును సిలువకు అప్పగించారండి. హేతు మరొకటి కాదండి, ఆ హేతు అసలైన హేతు అదే, అసూయ, ఈర్ష్య, ద్వేషము, కోపము, క్రోధము హృదయంలో ఉంచుకొని యేసు ప్రభును తన స్వజనులే సిలువకు అప్పగించారు. ఆయన పాపం చేశాడంటే పాపం చేయలేదు, ఆయన నేరం చేశాడంటే నేరం చేయలేదు. నిజంగా ఆయన నిర్దోషి, నిష్కల్మషుడు, నిందారహితుడు, పాపంలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. అట్టి ఆయనను అకారణంగా, నిష్కారణంగా, హేతువేమి లేకుండానే ప్రభువును సిలువకు అప్పగించారండి. పిలాతు ఆయన పరిశీలించాడు, విచారించాడు, ఆయనది పాపము లేదని చెప్పాడు. ఆయన పాపం కనబడలేదు, నేరం కనబడలేదు, ఎలా నేను శిక్షించాలి? కానీ ఆనాడు ప్రజలు వానిని సిలువ వేయము, వానిని సిలువ వేయము అంటూ కేకలు వేశారు. వారి కేకలే గెలిచెను అన్న మాటలు కూడా సువార్తల్లో, మత్తయి సువార్తలు, లూకా సువార్తలో కొన్ని ఈ మాటలు గమనించగలమండి. వారి కేకలే గెలిచెను. ప్రజలు కోరుకున్నట్లు పిలాతు యేసుక్రీస్తు ప్రభువును సిలువకు అప్పగించాడండి. సిలువకు అప్పగించాడు ఒక నిరపరాధిని, అపరాధి కాదు, నిరపరాధి, ఏ నేరము చేయలేదు, ఏ పాపము చేయలేదు, ఎవరికి హింసించిన వాడు కాదు. లోకంలో నుండి ఆయన ఉన్నప్పుడు అనేక మంది వ్యాధిగ్రస్తులకు స్వస్థత చేకూర్చిన దేవుడు, ఆదరణ ఇచ్చిన దేవుడు, ఆకలి ఉన్న వారికి ఆహారం ఇచ్చిన దేవుడు. గమనించగలమండి ఆ మాటలన్నీ కూడా. ఆయన దయగల మాటల ద్వారా ఓదార్చిన దేవుడు, నిజంగా నెమ్మది లేని వారికి నెమ్మది ప్రసాదించిన దేవుడు. ఓర్వలేక ఈర్ష్యతో అసూయతో ప్రభువును సిలువకు అప్పగించారండి. కానీ ఒక మాట వ్రాయబడి ఉందండి, మొదటి కొరింథీ పదహైదో అధ్యాయం మూడవ వచనం మూడవ భాగంలో రాయబడిన మాట, లేఖనముల ప్రకారము. గమనించండి మాట, మన పాపముల నిమిత్తం ఆయన అప్పగింపబడ్డాడు. ఆయన పాపం చేయలేదండి, మన పాపముల నిమిత్తమే ఆయన అప్పగింపబడ్డాడు. నిజంగా ఆ మాట ఇక్కడ గమనించగలం. చూడండి, మొదటి కొరింథీ పదహైదో అధ్యాయం మూడవ వచనం మూడవ భాగంలో రాయబడ్డ మాట, క్రీస్తు మన పాపముల నిమిత్తము లేఖనముల ప్రకారమే. లేఖనము ప్రకారమే అంటే ఈ కొత్త నిబంధన కన్నా ముందే పాత నిబంధన గ్రంథంలో అనేక మంది, మరి ఆది కాండం మొదలుకొని మలాకి వరకు అనేక మంది ప్రవక్తలు ప్రవచించారు. ఆ మాటలు ఆ మాటలు ప్రవచించారండి, ప్రవచించారు. లోకంలో రక్షకుడు జన్మిస్తాడు, పాపుల కొరకు ఆయన తన ప్రాణం పెడతాడన్న మాటలు కూడా రాయబడి ఉన్నాయి. ఆ ప్రవచనాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు లోకంలో జన్మించాడు, జీవించాడు, పాపముల కొరకై మరణించాడు. అందుకే మాటలు మనం గమనిస్తున్నాం. లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను. లేఖనముల ప్రకారము మూడవ దినమున ఆయన లేపబడెను. చూడండి, మనం గమనిస్తున్నామండి, మన పాపముల నిమిత్తమే ఆయన అప్పగింపబడ్డాడు. నిజంగా యేసుక్రీస్తు ప్రభు పాపము చేయలేదు. భక్తుడు పేతురు కూడా అంటాడు ఆ మాటలు. మొదటి పేతురు మనం గమనిస్తే రెండో అధ్యాయము ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాలు మనం గమనించగలం. క్రీస్తు మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట కపటము లేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకుని రాయబడింది. ఎందుకు? మనము, నీవు నేను, మానవులందరూ కూడా మనము మన పాపముల విషయమై మృతి పొంది మృతి పొందాలని, నీతి విషయమై జీవించాలని యేసుక్రీస్తు ప్రభు తానే తన శరీరమందు మన పాపములను ఆయన మాను మీద మోసుకున్నాడు. ఆయన పొందిన దెబ్బల చేత విశ్వసించిన నీకు నాకు మనకు స్వస్థత, విడుదల, విమోచన కలిగిందండి, విమోచన కలిగింది. మరికొన్ని మాటలు చదువుకొని మరి ఆరాధనలో ముందుకు సాగిపోదామండి. కొలసిలోని మరికొన్ని మాటలు, శ్రేష్టమైన మాటలు, అమూల్యమైన మాటలు, వెలకట్టలేని మాటలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. చదువుకొని ఆరాధనలో ముందుకు సాగిపోదామండి. కొలసి నూట ఎనభై మూడు పేజీ నంబరు ఒకటో అధ్యాయము, ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనం చదువుకుందామండి. పంతొమ్మిదవ వచనం, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వచనం చదువుకొని మరి ఆరాధనలో ముందుకు సాగిపోదామండి. పేజీ నంబర్ నూట ఎనభై మూడు, కొలసి రాసిన మొదటి పత్రిక. మరి మనం గమనిస్తే పంతొమ్మిదవ వచనం, ఆయన శిలువ రక్తము మనం గమనిస్తున్నామండి. ఆయన శిలువ రక్తం చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటిని బట్టి వాటన్నిటిని ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకునవలనని తండ్రి అభీష్టమాయెను. మరియు గత కాలము గత కాలముందు దేవునికి దూరస్తులను మీ దుష్క్రియల వలన మీ మనసులో విరోధభావం గలవారునై ఉండి మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను. మాంసయుక్తమైన శరీరమందు ఆయన మరణము పొందాడండి యేసుక్రీస్తు ప్రభు. నిజంగా కల్వరి శిలువలో నిజంగా ఎంతో వేదన చెందాడు ప్రభు. క్రీస్తు శరీరమందు శ్రమపడిన అంటాడు పేతురు. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో క్రీస్తు ఎక్కడ శరీరమందు శ్రమపడ్డాడు. భక్తుడు పౌలు హెబ్రీ పత్రికలో పదమూడో అధ్యాయము మనం గమనిస్తే క్రీస్తు గవిని వెలుపట శ్రమ పొందెను రాయబడింది. శరీరమందు శ్రమపడ్డాడు, గవిని వెలుపట శ్రమపడ్డాడండి. శ్రమ శ్రమ ఎంతగానో హింసించారు యేసుక్రీస్తు ప్రభువును. ఆయన పాపం చేయకపోయినా, నేరం చేయకపోయినా, మన మన మనమందరి కొరకు ఆయన మధ్యవర్తిగా మారిపోయాడు, జామీన్కర్తగా మారిపోయాడు, పూటకాపుగా మారిపోయాడు. నీ నా మన పాప భారం అంతయు కూడా యేసుక్రీస్తు ప్రభు తన భుజస్కంధాలపైన మన భారాన్ని, మనం మోయలేని భారాన్ని ఆయన మోసాడు. పాప భారం మోయడం ఒకటే కాదండి, ఒక చోట రాయబడింది, యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో రాయబడిన మాట, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును. రాయబడింది. కాదండి, రాజ్యభారం ఒకటే కాదు, మన పాప భారం ఉండెను. రెండు భుజాల మీద, రెండు భుజ స్కంధాల మీద ఆయన మన పాప భారాన్ని మోసిన ప్రభువు తండ్రి తన కుమారుని హింసించుటకు, శిక్షించుటకు, హింసించుటకు ఇష్టమాయెను. తండ్రి అయిన దేవుడు తనయుని కంటే మిన్నగా నిన్ను నన్ను మనల్ని ప్రేమించాడండి. కుమారుని కంటే మిన్నగా మనల్ని శిక్షించాల, కరెక్ట్ మామూలుగా చూస్తే లేఖనాల ప్రకారము, కానీ మనల్ని ఆయన శిక్షించలేదు. మన శిక్ష యావత్తు కుమారుని మీద మోపాడు. ఆ మాట యెషయా గ్రంథంలో రాయబడి ఉందండి. ఆ మాట చదువుకొని ముందుకు సాగిపోదామంటే యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం, ఆ మాట చదువుకొని ఆరాధనలో ముందుకు సాగిపోదాము. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయము. యేసుక్రీస్తు ప్రభు మరి దేవుని కుమారుడు, ఆయన అలా మరి నలగొట్టుటకు ప్రభుకు ఇష్టమైంది. ఆరు వందల పదహైదు పేజీ నంబరు, పేజీ నెంబర్ ఆరు వందల పదహైదు, యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయము పదహారవ వచనం, పదో వచనం అండి, పదో వచనం, పదహారు కాదు పది. అతను నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. చూడండి, అతను నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలగజేసెను. అతడు తను తానే, యేసుక్రీస్తు ప్రభు తను తానే అపరాధ పరిహార్థ బలి చేయగా అతని సంతానము చూచును. ఇది లేఖనము, లేఖనము కొత్త నిబంధన గ్రంథంలో నెరవేర్చబడిందండి. ఇక్కడ పదకొండవ వచనం మనం గమనిస్తే ఒక మాట రాయబడింది, అతడు తనకు కలిగిన వేదనను చూసి తృప్తి నొందును, తృప్తి నొందును. ఇదే మాటకు సరి సమానమైన వాక్యము మరొక చోట వ్రాయబడి ఉంది. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములు భరించు భరించి తనకున్న అనుభవ జ్ఞానం చేత అనేకులను నిర్దోషులుగా చేయును అన్న మాట కూడా మనం గమనిస్తున్నామండి. ఇక్కడ ఒక పదం గమనించాం కదమండి, అతడు తన కలిగిన వేదనను చూసి తృప్తి నొందును. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు చదువుకొని స్తుతులు చెల్లించుకుందామండి. ఒక్క మాట గమనిద్దాం. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయము. ఇంత గొప్ప సాక్షి సమూహము మన ఎదుట మేఘం వలె ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి మన విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునై ఉన్న యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదుము. ఇక్కడ అసలు మాట రాయబడింది, ఆయన యేసుక్రీస్తు ప్రభు తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు కల్వరి శిలువలో చనిపోయి సమాధి చేయబడి మూడు దినములు మృత్యుంజయుడై లేచి నలభై దినాలు అనేక మందికి తను తను అవుపరుచుకున్నాడు. అనేక మంది చూస్తూ ఉండగా పరమునకు ఆరోహణ వెళ్ళిపోయాడు. ఏ రీతిగా ఆరోహణ వెళ్ళిపోయాడు ప్రభు తిరిగి అవరోహణం కాబోతూ ఉన్నాడు. ప్రకటన గ్రంథంలో గమనించగలం, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వస్తాడండి, వస్తాడన్న రారాజు రాక మానునా? తప్పకుండా వస్తాడు. ఆయన నమ్మిన పిల్లల్ని తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యానికి చేర్చడానికి త్వరలో రానై ఉన్నాడు. కనుక ఆయన రాకడ కొరకు మనమందరం కూడా మనకిచ్చిన రక్షణ బట్టి మనకున్న శుభప్రదమైన నిరీక్షణ అదే. ప్రభు వస్తాడు, తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో మనల్ని కూడా పాలిభాగస్తులుగా చేస్తాడన్న శుభప్రదమైన నిరీక్షణతో మనం ఎదురు చూస్తూ ఉన్నాం. వస్తాడండి, వస్తాడు, తప్పకుండా వస్తాడు. కానీ మనల్ని ఆయన వచ్చేంత వరకు ఇక్కడ మనల్ని అనాథలుగా విడవలేదు. కానీ సత్యస్వరూపి పరిశుద్ధాత్మను సంచకరువుగా ఇచ్చాడు, ఆత్మచేత ముద్రించాడు, ఆత్మను సంచకరువుగా ఇచ్చాడు. సంఘము తాను తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము అనే శరీరంలో నిన్ను నన్ను అంగాలుగా చేశాడండి. ఇంకా లెక్కలేనన్ని మేలులు ఉపకారాలు చేశాడు. ఎన్నని చెప్పగలం, ఏమని చెప్పగలం? ఎన్ని చెప్పినా తక్కువే, ఏమి చేసినా తక్కువే అండి. మనం ఆయనకి ఏమి చెల్లించినా కూడా తక్కువే. ఏమి ఇవ్వగలము? నిన్ను నన్ను కొన్నాడు, కన్నాడు. ఈ భూమి ఆయనదే, నువ్వు నేను ఆయన సొత్తు. మన కాడ ఏమీ లేదండి. ఆయన బట్టి నీకు నాకు మనకు విలువ. ఆయన దావీదు అన్నాడు నూట మూడవ కీర్తన ఒకటో వచనంలో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములు దీనిని మరువకు అన్నాడు. అలా ఆయన ఉపకారాలు మరవక మనం ప్రభువును మనసారా, మనసా వాచ కర్మణ ప్రభువును మనసారా స్తుతించి ఘనపరిచి మహిమపరుద్దామండి. స్తుతులు చెల్లించుకుందామండి.